గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము నలభైవ శ్లోకం. న తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్త్వం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః. పృథ్వీ యందు గాని, ఆకాశమునందు గాని, దేవతల యందు గాని, మరే ఇతర లోకములందు గాని ప్రకృతి నుండి ఉత్పన్నములైన ఈ మూడు గుణములు లేకుండా ఏ ప్రాణియు ఉండదు. స్వామి ఇంతకు ముందు సత్వగుణం ఉంటే ఎలాగా, రజోగుణం ఉంటే ఎలాగా, తమో గుణం ఉంటే ఎలాగా, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఆచరణ ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి సవిస్తారంగా ప్రతి శ్లోకంలోనూ వివరించుకుంటూ వచ్చారా. ఇప్పుడు స్వామి ఏం చెప్తున్నారంటే, పృథివీ యందు అంటే భూమి మీద గాని, ఆకాశమునందు గాని, దేవతల యందు గాని, దేవతలలో కూడా, ఇది అండర్లైన్ చేసుకోండి మీరు, అవసరం వస్తుంది. చాలా మందికి ఇప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి. ప్రత్యేకించి శాస్త్ర ప్రమాణాలు ఏమీ చూపించకుండా ఊరికే నన్ను విమర్శించే వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. భగవద్గీత మీకు అర్థమయ్యేలా చెప్తుంది. నన్ను ద్వేషించిన భగవద్గీతను ద్వేషించలేరుగా, పోని నన్ను ఖండించిన భగవద్గీతను ఖండించలేరుగా. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. దేవతల యందు గాని, దేవతలలో కూడా సత్వగుణ, రజోగుణ, తమోగుణ భూయిష్టమైన దేవతలు ఉంటారు. మరే ఇతర లోకములు ఎందు గాని, ఇతర ఏ లోకాల్లోనైనా సరే, ఒక భూలోకములోనే కాదు, ప్రకృతి నుండి ఉత్పన్నములైన ఈ సత్వరజ తమో గుణాలు ఏవైతే ఉంటాయో ఇవి లేకుండా ఎవరు ఏ ప్రాణి ఉండదు. ఏదో గుణం ఉండాల్సిందే. సత్వగుణం కొందరిలో, రజోగుణం కొందరిలో, తమో గుణం కొందరిలో, కొందరిలో మిశ్రమంగా కాసేపు సత్వగుణం ప్రకాశిస్తుంది, కాసేపు తర్వాత రజోగుణం ప్రకృతి నుండి రియాక్ట్ అయ్యి, కాసేపు ఏదో విషయానికి విపరీతమైన తమో గుణం, లేదంటే సత్వగుణము కొంత రజోగుణం కలిసి ఉంటుంది, లేదంటే కొంత రజోగుణం తమో గుణం కలిసి ఉంటుంది, లేదంటే అత్యధిక శాతం తమో గుణమే ఉంటుంది, ఎప్పుడైనా కాస్త రజోగుణం కనపడుతుంది. ఈ విధంగా మిశ్రమ గుణాలు, లేదంటే ఒక గుణమైన ఏదో ఒకటి, ఇలా ఇవన్నీ ఉంటాయి. ఇవి లేకుండా ఏ ప్రాణే కాదు, ఏ లోకంలో వాళ్ళే కాదు, దేవతలు కూడా ఉండరని స్వామి స్పష్టంగా చెప్తున్నారు. స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. శుద్ధ సత్వగుణ ప్రధానమైన సాత్విక దేవతలు, రజోగుణ ప్రధానమైన రాజస దేవతలు, తమోగుణ ప్రధానమైన తామసక దేవతలు ఉంటారు. భగవద్గీతలో ఇంతకుముందు ఎన్నోసార్లు వచ్చింది, శంకర భాష్యం కూడా వివరించాను నేను. మరలా ఈ శ్లోకంలో పరమాత్ముడు అదే రిపీట్ చేస్తున్నాడు. ఈ ప్రకృతి నుండి జనించిన సత్వము, రజము, తమము, తమస్సు, ఈ గుణాలు భూమి మీద ప్రాణులు కాదు, సకల లోకాల్లో ఉండే ప్రాణుల రకరకాల జాతులే కాదు, ఆకాశంలో ఉండేవే కాదు, దేవతలలో కూడా ఉంటుంది. ఏ ఏ గుణాలతోటి ఉండే దేవతలను పూజిస్తే ఆ గుణాలే మీలోకి వస్తాయి, అలాంటి ఫలితాలే వస్తాయి, అలాంటి పరిణామాలు కూడా కలుగుతాయి. చిన్న ఉదాహరణ చెప్తానండి. చక్కెర నోట్లో పోసుకుంటారు, తన స్వభావం ఏంటి? తీయ నాలికి తీయదాన్ని కలిగించడం. తీయదానాన్ని కలిగిస్తుందా లేదా? సరే, ఉప్పు నోట్లో పోసుకున్నారు, తన స్వభావం ఏమిటి?
నాలుక్కి ఉప్పదనాన్ని కలిగించడం, అవునా కాదా? కారం నోట్లో పోసుకున్నారు, స్వభావం ఏమిటి? నాలుక్కి కారం కలిగించడం, మంటను కలిగించడం. పుల్లటి నిమ్మకాయ చెక్కోటి నోట్లో పిండేసుకున్నారు నాలుక మీద, దాని స్వభావం ఏమిటి? నాలుక్కి పులుపు కలిగించడం. పంచదార వేసుకుంటే ఉప్పగా అనిపించదు, కారంగా అనిపించదు, పులుపుగా అనిపించదు. ఉప్పు నోట్లో వేసుకుంటే ఉప్పు తీయగా అనిపించదు, కారంగా అనిపించదు. కారం నోట్లో వేసుకుంటే అది తీయగా అనిపించదు, ఉప్పగా అనిపించదు. పులుపు నోట్లో వేసుకుంటే పులుపు కారంగా అనిపించదు, తీయగా అనిపించదు. అవునా? ఏది నోట్లో వేసుకుంటే నీకు ఆ రియాక్షను, ఆ రుచి, దాని తత్వం ఏమిటనేది నీవు అనుభవిస్తున్నావు, అవునా? చక్కెర తత్వము తీయదనము, దాన్ని నాలుక మీద వేసుకున్నప్పుడు ఆ తీయదనం నువ్వు అనుభవిస్తున్నావు. ఉప్పు తత్వం ఉప్పగా ఉండడము, అది నాలుక మీద వేసుకుంటే ఆ ఉప్పుని నీవు ఆ క్షారాన్ని, లవణాన్ని నీవు అనుభవిస్తున్నావు. కారం తత్వము మంట, అది నాలుక మీద వేసుకున్న కారణానికి అది నువ్వు అనుభవిస్తున్నావు, అవునా కాదా? దేవతల విషయంలో కూడా ఇంతే. సాత్విక దేవతలను ఆరాధించడం వలన సాత్వికమైన ఫలాన్ని నువ్వు పొందుతావు, సాత్వికమైన అనుభవాన్ని నువ్వు పొందుతావు. నీ ఆధ్యాత్మిక సాధనంతా సాత్వికంగా ఉంటుంది. రాజస దేవతలను ఆరాధించడం లేదా ఉపాసించడం వలన నీవు కూడా రాజసికంగా మారిపోతావు. నీ సాధన కూడా రజోమయ రజోగుణ భూయిష్టంగానే ఉంటుంది. నీకు ఫలితాలు పరిణామాలు అలాగే ఉంటాయి. తామసిక దేవతలను నీ ఉపాసించడం వలన నీకు కూడా తమో గుణాలు కలిగి తీరతాయి. అలాగే దాని ఫలితం కూడా తమో గుణ భూయిష్టంగానే క్షణికంగా ఉంటుంది. ఏదో సుఖాన్ని అనిపిస్తుంది, ఏదో గొప్పగా పనైందని ఒక భ్రాంతి కలిగిస్తుంది, తర్వాత యథామామూలే ఫలితం కూడా అలాగే ఉంటుంది. నీ సాధన కూడా తామసికంగానే ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి శాస్త్రాల్లో, లేవని నేను చెప్పను, అబద్ధం అని చెప్పను. నీకేది కావాలో, ఏది క్షేమం కలిగిస్తుందో నిశ్చయించుకో. నేను భగవద్గీతలో కొన్ని శ్లోకాలు చూపించి చాలా వీడియోస్లో ప్రశ్నించిన తర్వాత మహామహులు అని చెప్పుకునే చాలా మంది దగ్గర ఉండి అసలు రెస్పాన్స్ కూడా లేదు, కనీసం కౌంటర్ వీడియో కూడా లేదు, వాళ్ళ శిష్య పరమాణువులతో కూడా కౌంటర్ వీడియోస్ చేయించలేదు. ఏం చెప్తారండి? భగవద్గీతకు విరుద్ధంగా చెప్పాలి. చెప్పాలంటే భగవద్గీతలో తప్పు ఉందండి, మేం చెప్పేది కరెక్ట్ అని చెప్పాలి. చెప్పాలంటే చెప్పగలరా పబ్లిక్లో, సభ్య సమాజానికి భగవద్గీత తప్పు అని భగవద్గీతని క్రాస్ చేసి మేం చెప్పేది ఒప్పు అని నిరూపించగలరా? కాబట్టే సైలెంట్ అయిపోయారు. భగవద్గీత పరమ ఉత్కృష్టమైన గ్రంథము. ఎక్కడైనా మీరు తప్పుడు అడుగేస్తారేమో, జనాల్ని వంచేస్తారేమో, భగవద్గీత సత్యాన్ని ప్రకటిస్తుంది, కరెక్ట్గా జవాబు చెప్పేస్తుంది. స్పష్టంగా అర్థం చేసుకోండి. ఇప్పటికి ఎన్నో శ్లోకాలు మీకు భగవద్గీతలో నుండి ప్రమాణంగా చూపించాను, శంకర భాష్యంలో నుండి ప్రమాణంగా చూపించాను. సాత్విక దేవతల్లో ఉండే దయ, క్షమాగుణము, ప్రేమ, సహించే తత్వము రాజసిక దేవతల్లో ఉండదు, తామసిక దేవతల్లో అంతకంటే ఉండవు. పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయి. ప్రథమంలో బాగున్నట్టు అనిపించి అమృతంలో అనిపించి పరిణామాలు దారుణంగా ఉంటాయి. కాబట్టి నేను సమాజ హితవ కోసం, హిందువుల్ని మేలిక ఉల్పడం కోసం కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. కానీ ఎవరి మీద మనకేమైనా వ్యక్తిగతంగా కోపాలు ఉంటాయా?
ద్వేషం ఉంటుందా చెప్పండి? పరమాత్మ కూడా ఇప్పుడు శ్లోకంలో అదే స్పష్టంగా చెప్తున్నారు. మరి ఏమంటారు, ఇది కూడా తప్పేనా? ఈరోజు మీ వాదనలకు, మీ పిడివాదాలకు అడ్డం వచ్చిందని భగవద్గీత కూడా తప్పని చెప్తారా? అయితే గీత మనం తప్పుడు వాళ్ళం అవుతామే కానీ భగవద్గీత ఎప్పుడూ తప్పుడవదు. సత్యము శాశ్వతం సనాతనంగా ఈ బ్రహ్మ విద్య అలాగే నిలిచి ఉంటుంది. ఆచంద్ర తారార్కం. సరే, మనుషులు కానీ ఇతరత్ర ప్రాణులు కానీ భూమి మీద పుట్టినవే కాదు, ఆకాశంలోవే కాదు, ఇతర లోకాల్లోనేవి కాదు, దేవతల్లో కూడా సత్వ రజతమో గుణాల్లో ఏదో ఒకటి లేకుండా ప్రకృతి నుండి జనించినవి ఇవి. ఇవి లేకుండా ప్రకృతిలో బ్రతకడం అసంబద్ధం. ఏదో ఒక గుణం ఉండి తీరుతుంది. ఎవరికి? మనుషులకి, ప్రాణులకే కాదు, దేవతలకు కూడా స్పష్టంగా పరమాత్మ చెప్పాడు. కాబట్టి భగవద్గీతను క్షుణ్ణంగా స్పష్టంగా అధ్యయనం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. భగవద్గీతలోకి చూడటం అంటే నీలోకి నిన్ను చూసుకోవడమే. మీరే మహాత్ములు అవుతారు, యోగులు అవుతారు, ద్రష్టలు అవుతారు, మహాపురుషులు అవుతారు, మహానుభావులు అవుతారు. జీవితము ఆ విధంగా ధన్యత చేసుకోవడానికే భగవంతుడు ఈ మానవ జన్మను మనకు అనుగ్రహించింది తెలుసుకోవాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.